Welcome to C K R S club. C K R S club అభిమానులకి, ప్రేక్షకులకి అందరికీ రాధే రాధే. మనం రోజు గోదాదేవి మనకి చెప్ అందించిన పాసురాలను చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు మనం ఐదో పాసురంలోకి వచ్చాము. ఈ పాసురంలో అమ్మ ఏం చెప్తారు ఏంటి అనేది చెప్పుకోయే చెప్పుకోబోయే ముందు మనం ఒక భజన చెప్పుకుందాం. గోపాల గోపాల శ్యామ గోపాల, గోపాల గోపాల శ్యామ గోపాల, గోపాల గోపాల రాధే గోపాల, మురళీగానలోల గోపీ గోపాల, మురళీగానలోల గోపీ గోపాల, దేవకీ నందన సుందర వేణుగోపాల, దేవకీ నందన సుందర వేణుగోపాల, రాధే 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 గోపాల, రాధే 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 గోపాల, గోపాల గోపాల శ్యామ గోపాల, గోపాల గోపాల రాధే గోపాల, దేవకీ నందన సుందర వేణుగోపాల, రాధే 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 గోపాల, రాధే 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 గోపాల, గోపాల గోపాల శ్యామ గోపాల. ఈ గోపాలుడి అనుగ్రహంతో మనం ఇలా నడుస్తున్నామండి. అందరం కూడా ఆయన అనుగ్రహంతో నడవాలి. ఇప్పుడు ఇందులో అమ్మ కూడా మనల్ని ఆ స్వామివారి అనుగ్రహంతో మీరు నడవండి, అలా పూజలు చేసుకోవాలి, వ్రతం చేసుకోవాలి అని చెప్పని అమ్మ మనకి ఈ నాలుగు పాసురాల్లో నుంచి కూడా చెప్పుకొని వస్తున్నారనమాట. ముందు పాసురాల్లో మనం ఏం చెప్పుకున్నామండి? వర్షాలు బాగా రావాలి, వరుణదేవుడి అనుగ్రహంతో స్వామి అనుగ్రహంతో మనకి వర్షాలు బాగా పడాలి అని అమ్మ మనకి చెప్తున్నారు. ఆ వర్షాల వల్ల మనకి నీళ్లు కావాలి అని చెప్పని మన లోపల ఉన్న జీవుడు కూడా నీళ్లు కావాలని అడుగుతుందిట. అడిగినందువల్ల ఏంటి, మనకి దాహం వేస్తుంది చూసారా. అప్పుడు మనకి ప్రత్యేకంగా మనకు దాహం వేయదుటండి. అమ్మ ఇందులో చెప్తున్నారు, లోపల ఉన్న జీవుడు కూడా నాకు దాహం తీర్చమని అడుగుతుందిట. ఆ జీవుడి దాహం తీర్చడం కోసం మామూలుగా మనం నీళ్ళైతే పోస్తాము, కానీ అమ్మ ఈ పాసురంలో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఆ మామూలుగా దాహం తీర్చటం కాదు, ఆ దాహం కాదు, భగవంతుడి మీద భక్తితోటి ఆ భగవంతుడు కావాలి, చూడాలి అన్న దాహాన్ని తీర్చమంటున్నారు. ఈ జీవి, ఇందులో ఉన్న జీవి ఎన్నో జన్మలు ఎత్తి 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 చివరికి ఈ మానవ జన్మలోకి వస్తుంది. ఇటువంటి మానవ జన్మని భగవంతుడి పాదాలకు అర్పించుకొని మన జీ మన జన్మ మొత్తం ఆయన పాదాల దగ్గర ఉంచి ఆయన అనుగ్రహాన్ని పొందాలి అని అంటే ఈ జీవుడికి మామూలుగా పోసే నీళ్లు కాదు, మామూ మామూలుగా తీర్చే దాహం కాదు, నీళ్ల ద్వారా తీర్చే దాహం కాదు, భగవద్భక్తి అనే దాహాన్ని పోసి ఆ దాహార్తిని, ఆ జీవుడికున్న దాహార్తిని తీర్చండి అని చెబుతున్నారు అమ్మ ఇందులో. అది ఎట్లా వస్తుంది అంటే ప్రతి జీవికిట ప్రతి జన్మలో ఉండే ఆ జన్మ వాసనలు అనేవి ఉంటాయిటండి. ఆ జన్మ వాసనలు ప్రతి జీవికి ప్రతి జన్మ నుంచి కూడా కొన్ని కోట్ల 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 జన్మలు ఎత్తి మనం ఈ మానవ జన్మకు వస్తాము. అటువంటి ఆ జీవిలో ఆ జన్మల్లో ఉండే జన్మ వాసనల్ని పోగొట్టుకోవడానికనే మనం భగవంతుడి మీద భక్తిని పెంచుకోవాలి. అటువంటి భక్తిని పెంచుకోవటం వల్లే మనం భగవంతుడికి చేరువవుతాము. ఆయన్ని పాదాలను పట్టుకోండి అని చెప్పి అమ్మ చెప్తున్నారనమాట. మనం ఒక ఆకాశంలో నుంచి వచ్చే జలాన్ని ఎట్లా అయితే మనం గ్లాసులో పట్టుకొని స్టోరేజీల్లో నిల్వ చేసుకొని సముద్రాల్లో ఉండి నదుల్లో ఉండి వాటిని మనకు పైపుల ద్వారా ట్యాపుల ద్వారా మన ఇళ్లల్లోకి వచ్చి వాటిని మనం స్టోరేజ్ చేసుకొని గ్లాసుల్లో పట్టుకొని ఎట్లయితే తాగుతున్నామో, భగవంతుడి భక్తి అనేది అపారమైనది. అది కూడా భగ వర్షిస్తుందిట మన మీద. ఆయన వైపు కనుక మనం చూస్తే ఆయన అనుగ్రహం అనేది మన మీద ఒక వాన జల్లు ఎట్లా పడుతుందో అట్లా పడుతుంది, మన మీద వర్షిస్తుందిట. ఆ వర్షించే జల్లు వానని కూడా మనం ఒక గ్లాసులో పట్టుకొని మంచినీళ్ళు అయితే ఎట్లా తాగుతున్నామో, ఆయన నామాన్ని, కృష్ణ పరమాత్మ నామాన్ని మనం కూడా మన పెదవుల ద్వారా, చెవుల ద్వారా మనసులోకి నింపుకోండి. మనసులో నింపుకొని ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి చేరండి అని అమ్మ ఇందులో ఈ పాసురంలో చెప్తున్నారనమాట. ముందు మొదటి నాలుగు పాసురాల్లో పర, వ్యూహ, విభవ, అంతర్యామి రూపాలను స్వామిలో ఉన్న ఈ ఈ రూపాల ద్వారా అమ్మ కొలుచుకున్నారు, పాసురాల్లో చెప్పారు. అదే ఈ పాసురంలో ఏంటంటే ఒక స్వామిని ఒక అర్చామూర్తిగా మనం గుళ్ళల్లో అయినా ఇళ్లల్లో అయినా ఎక్కడైనా స్వామి రూపాన్ని మనం పెట్టుకుంటాం. మన ధర్మంలో ఉన్న ఇది విగ్రహారాధన. ఈ విగ్రహారాధన అనేది అందరూ మనకి అవసరం లేదు అంటారు కానివ్వండి, మన మనసు అనేది చంచలమైంది, ఎటో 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 వెళ్ళిపోతుంది. అది మనం కూర్చున్నాం అనుకోండి, ఆ పనులు ఈ పనులు ఈ పనులు ఆ పనులు అని వాటి మీదకి వెళ్ళిపోతుంది మనసు. అదే ఎదురుగుండా ఒక విగ్రహం అనేది అర్చామూర్తిగా మనకు ఉంటే ఆయన మీదకి దృష్టి మరల్చుకొని ఆ స్వామి మీదకి, అమ్మే కానివ్వండి, శివుడే కానివ్వండి, కృష్ణ పరమాత్మే కానివ్వండి, ఎవరైనా ఎవరికి తోచిన విగ్రహ రూపాన్ని, ఎవరికి తోచిన భగవంతుడి రూపాన్ని వాళ్ళు మనసులో నింపుకొని, ఆ రూపాన్ని మన కళ్ళలో నింపుకొని, ఆ తర్వాత మనసులో నింపుకొని ఆ అర్చామూర్తికి మనం అర్చనలు పూజలు అన్నీ చేస్తూ ఉంటే ఆ రూపం మన మనసులో ఉండి మనం ఆ స్వామి పాదాల దగ్గరికి ఎవరికి ఎవరి దగ్గరైనా సరే స్వామి పాదాల దగ్గరికి చేరతాం మనము అని చెప్పని అమ్మ చెప్తున్నారనమాట. అదే పరిపూర్ణమైన మనకు ఆలయాల్లో అనుకోండి పెద్ద పెద్ద మూర్తులు, పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటూ ఉంటాయి. అక్కడ ఏం చెప్తారు వాళ్ళు? పూర్ణమిదం పూర్ణమద పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని శాంతి మంత్రాలు చదివి వాళ్ళు ఆ గుళ్ళో ఉన్న విగ్రహాలని అన్నీ వేసి ప్రతిష్ఠ చేసి ఆయనకి షోడశోపచార పూజలన్నీ చేసి అన్ని ఉత్సవాలు చేసి, ఇప్పుడు మనం ఏ గుడికి వెళ్ళినా ఎక్కడైనా కూడా అన్ని ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. మన ఇళ్లల్లో అనుకోండి చిన్న చిన్న విగ్రహాలు, మనం ఏంటి అంగుష్ట మాత్ర విగ్రహాలే పెట్టుకోవాలని మనకు పెద్దలు వాళ్ళు చెప్తూ ఉంటారు. వేదాల్లో వాటిల్లో అట్లా పెట్టుకోవాలి. ఋషులు మునులు వాళ్ళు మనకు చెప్పిన అందించిన ప్రకారంగా మనం వాటిని ఫాలో అవుతూ ఉంటాం. అట్లాగే మనం చెయ్యలేనివి మనం పూజ చేసేటప్పుడు ఏం చేస్తాం? ఛత్రమాచ్ఛాదయామి, చామరం వేచామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి అని మనం అన్ని మంత్రాలు చదువుతుంటాం. మన శక్తి కొద్దీ మనం మంత్రం చదివి రెండు అక్షతలేసి పూలో వేసి దండం పెట్టుకుంటాం స్వామికి, తండ్రి మా శక్తి ఇంతేను, మేము ఇంతకంటే చెయ్యలేము అని. అదే గుళ్ళల్లో పెద్ద పెద్ద ఆలయాల్లో అనుకోండి, ఇప్పుడు తిరుమల వెళ్తాం, శ్రీశైలం వెళ్తాం, పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి, పెద్ద పెద్ద రథాలు ఉంటాయి, వాళ్లకు అన్నీ వాహనాలు ఉంటాయి, వాహన సేవలు చేస్తారు, ఛత్రాలు చేస్తారు, చామరాలు చేస్తారు, గజారోహణలు చేస్తారు. అటువంటి చోటికి వెళ్ళి మనం ఆ మూర్తిని చూసి మన మనసులో నిలుపుకొని ఎట్లా పూజ చేసుకోవాలి, ఎట్లా ఉండాలి, ఎట్లా చెయ్యాలనేది అమ్మ మనకి ఇందులో చెప్పారనమాట. అట్లా చెప్పిన వాటిని మనం మనసులో కూడా నిలుపుకోవాలి అని చెప్పని అమ్మ చెప్పారు. ఇప్పుడు మనం ముందుగా పాసురంలోకి వెళ్ళి పాసురం చదివేసుకొని ఆ తర్వాత అమ్మ మనకు పాసురంలో ఏం వివరించారు అనేది ఇంకొంచెం వివరణగా చెప్పుకుందాం. ఈరోజు మనం ఐదో పాసురంలోకి వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఐదో రోజు పాసురంలోకి వెళ్దామండి. పాసురం చదువుకుందాం ముందుగా. మాయనై మన్ను వడ మదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வன்று நாம் தூமலர் துவிழொத்து வாயினார் பாடி மனத்தினால் சென்றிக்க போய பிழையும் புகதருவா வின்றனவும் தீயினுள் தூசாகும் செப்பேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువరుగళే శరణం శరణం. అమ్మ గోదా తల్లి ఈ పాసురంలో మనకి ఏం చెప్పారంటేనండి, ఇప్పుడు మనం చేష్టలు అనేవి నిర్మలంగా ఉండాలి, మన మనసు నిర్మలంగా ఉండాలట, మనం చేసే పనులు కూడా నిర్మలంగా ఉండాలి, అప్పుడే భగవానుడు మనకి అనుగ్రహిస్తాడు అని చెప్పని చెప్తున్నారు. ఆయన స్వామి ఎక్కడున్నారు? యమునా నది తీరంలో ఉన్నారు కదా. అప్పుడు ఆ యమునా నదిలో వెళ్ళి వీళ్ళందరూ అక్కడ యమునా నదిలో స్నానం చేసి స్వామి కోసం అని చెప్పని వీళ్ళు వ్రతం చెయ్యాలి అనని వీళ్ళు అనుకుంటారు. అప్పుడు ఏంటంటే మనం చెప్పుకుంటాం, భాగవతంలో వస్తుంది, చేతులారంగా శివుని పూజించరేమి, నోరు నొవ్వంగా హరికీర్తి నడువడేమి అని. ఇటువంటివేమి చెయ్యకుండా ఉన్నవాళ్ళు ఎందుకు అని చెప్పని అందులో భాగవతంలో పద్యం వస్తుంది. అట్లాగే ఈమె కూడా నోరారా పాడాలి, చేతులారా పూజించాలి, మనసారా ధ్యానం చెయ్యాలి అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారు. మనసు పెట్టి మనం ప్రార్థిస్తే భగవానుడు తప్పనిసరిగా పలుకుతాడు అనటానికి మన గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు వెళ్ళి ఆ సరస్సులో నీళ్లు తాగుతూ ఆడుకుంటుండగా ఒక మొసలి ఆయన కాలు పట్టుకుంటుంది. కాలు పట్టుకుంటే కొన్ని వేల సంవత్సరాలు ఆయన పోరాడతాడు. పోరాడి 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 చివరికి ఆయనకి శక్తి అయిపోతుంది. పోరాడిన శక్తి అయిపోయి ఇంకప్పుడు ప్రార్థిస్తాడనమాట, భగవాన్ని ప్రార్థిస్తాడు. ఏ రూపంబున దీని గెల్తు నిటమా దేవెంట చింతింతు నెవ్వారింజీరడు నెవ్వరడ్డమిక నివ్వారి ప్రచారోత్తమున్ వారింపంగా తగువారలెవ్వరు అఖిల వ్యాపార పారాయణుల్ లేరే మృక్కద దిక్కుమాలిన మొరాలింప పుణ్యాత్ములకున్. ఏ రీతిగా గెలుస్తాను నేను, ఎట్లా వెళ్తాను, ఈ కష్టం నుంచి ఎట్లా బయటపడతాను, ఎవరున్నారు నన్ను, ఏ ఉపాయం ఆలోచించేది, ఎట్లా వెళ్ళేది, ఎవరిని పిలవను. ఆయనకి మనం కష్టంలో ఉన్నప్పుడు మనకి ఎవరికైనా గజేంద్రుడికనే కాదండి, మనమైనా ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు ఒకసారి ఆలోచనలు రావు. భగవానుడి వైపు మనసు వెళ్ళటానికి కూడాను ఎవరికైనా మనసు రావాలట. అది భగవానుడే మనకు కల్పించాలట. అమ్మిందులో చెప్తున్నారు, మనకు కష్టం వచ్చింది అని చెప్పని మనం అనుకున్నప్పుడు భగవానుడి వైపు మనసు వెళ్ళటం కూడా చాలా కష్టంట. ఇప్పుడు గజేంద్రుడు కూడా ఎవరున్నారు నన్ను రక్షించడానికి అని చెప్పని ఆలోచించి బాధపడుతూ ఉంటాడు. అట్లా అమ్మ మీరు అట్లా బాధపడకుండా ముందు నుంచే భగవానుడిని మీలో ఉంచుకొని, మనసులో ఉంచుకొని, ఐక్యం చేసుకొని అట్లా మీరు కొలవండి.
అని చెప్పని స్నానం చేసి ఆ నదిలో, యమునా నదిలో స్నానం చేసి వీళ్ళందరూ భగవానుడు అనుగ్రహం కోసం ఎట్లా స్వామిని పిలవాలి, ఇంకా స్వామి దగ్గరికి వెళ్ళి వీళ్ళు పిలవలేదు. వీళ్ళందరినీ అమ్మ ఈ ముప్పై రోజుల్లో ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని గోపికలందరినీ కూడా తీసుకొని ఒక్కొక్కళ్ళని నిద్ర లేపుకొని ముందు ముందు మనకు ముందు ముందు పాసురాల్లో వస్తుంది. ఒక్కొక్క గోపికని ఒక్కొక్క రోజు నిద్ర లేపుకొని వాళ్ళందరినీ తీసుకొని అప్పుడు గోదా తల్లి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి ఆయనని స్వామివారిని, తండ్రి రండి, మీ దగ్గరికి వచ్చి మేము మిమ్మల్ని కోరుకున్నాము, మీరు వచ్చి నా మాకు పూజ చేయించుకొని మా చేత మా వ్రతాన్ని పరిపూర్ణం చేయండి, మీ అనుగ్రహాన్ని మాకు ఇవ్వండి స్వామి అని చెప్పని ఆమె గోదా తల్లి కోరుకుంటుంది ఈ ముప్పై రోజుల్లో. అట్లాగే వీళ్ళు కూడాను ఒక వ్రతాన్ని పట్టుకొని వెళ్ళి ఆయన్ని స్వామివారిని చేసుకొని ఈ వ్రతాన్ని పరిపూర్ణం చేసుకొని గోపికలు అంతా ముముక్షువుల్లాగా, అంటే ఆయనని ఇట్లా మనం కూడా భగవానుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు ఇట్లా తల ఆనిచ్చి ఇట్లా దండం పెట్టుకుంటాం. అంటే తండ్రి మాకు ఈ కష్టాలని తొలగించు అని చెప్పని భగవానుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లా తల మీద చేయబెట్టి, ఎందుకు తల మీద చేయబెడితే మన సరస్సు శిరస్సు ఆయనకి పాదాల దగ్గర పెట్టినట్టుట పెద్దవాళ్ళు చెప్తారు. మన శిరస్సు స్వామి పాదాలకు అంటించినట్టు అట్లా నమస్కారం చేసుకొని రావాలి, స్వామిని చేరితే పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పని అనుకుంటారనమాట. అందులో ఒక ఆమె అంటుందన్నమాట, మన పరిస్థితి ఏంటో స్వామి దగ్గరికి వెళ్ళాము మనం, మన పరిస్థితి ఏంటో అసలు. ఒక తుమ్మెద ఒక చెరువులోకి వచ్చి ఒక పద్మం ఉంటుంది, ఆ పద్మంలో దూరుతుందిట. దూరినప్పుడు ఏమంటే పద్మంలో ఉన్న తేనె మొత్తం తాగేస్తుంది. తుమ్మెదకు తేనె తాగేసరికి ఏమవుతుంది, మత్తు వచ్చేస్తుంది. మనకు కనుక శుభ్రంగా కడుపు నిండా అన్నం తిన్నాం అనుకోండి, నిద్ర మత్తు వచ్చేస్తుంది కదా. అట్లాగే తుమ్మెదకి ఆ తేనెంతా తాగేసింది, దానికి నిద్ర మత్తు వచ్చేసింది, పడుకుని నిద్రపోయింది. నిద్రపోయేసరికి ఏమవుతుంది, సాయంత్రం అయ్యేసరికి అన్నీ రెక్కలన్నీ ముడుచుకుపోయి పద్మం ముడుచుకుపోయి ముద్దగా అయిపోతుంది. పాపం దానికేం తెలుస్తుంది, తెల్లవారిన తర్వాత విచ్చుకుంటుంది కదా, అప్పుడు వెళ్ళిపోవచ్చు అనుకుంటుంది. అదేమవుతుంది, పాపం తెల్లవారిన తర్వాత ఏనుగులు వచ్చి ఆ సరస్సులోకి ఆ పద్మాన్ని తీసి తొండాలతో ఆడుకొని అవి నీళ్లు తాగి అది మొత్తం తీసి బయటపడేస్తాయి. అట్లాగే అది తుమ్మెద ఏమవుతుంది, ఆ పద్మం లోపలే ఉంటుంది. మనం కూడా ఈ సంసారం అనే దాంట్లో ఉండి తుమ్మెద గనక ఆ పద్మంలో ఉండి ఎట్లా ముడుచుకుపోయి అదే ప్రపంచం అనుకొని ఎట్లా ఉంటుందో, అట్లాగే మనం కూడా ఈ సంసారం అనే దాంట్లో పడిపోయి ఇక్కడే ఉండిపోయి ఇదే ప్రపంచం అనుకొని ఇక్కడిక్కడే ఉండిపోతున్నాము అని ఒక తల్లి చెప్తుందిట. ఇంకో తల్లి ఏం చెబుతుంది, స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి పాదాలు పట్టుకుంటే ఆయనే చూసుకుంటాడులే, స్వామే చూసుకుంటాడు, మనకేం కష్టం లేదని ఇంకొక చెలికత్త చెప్తుంది. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అనుకుంటూ స్వామి దగ్గరికి చేరాలి అని చెప్పని వాళ్ళు స్వామి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో వాళ్ళు వెళ్ళి చేసుకుంటారు. అదే స్వామి మనకు చెప్తారు భగవద్గీతలో, స్వామి అంటారు, పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని. ప్రతి యుగంలో కూడాను నేను ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏదైనా బాధలు వచ్చినా, ఎవరినైనా సాధువులనైనా పశుపక్ష్యాదులనైనా మనుషులనైనా ఎవరినైనా నా పాదాలు పట్టుకొని, భగవంతుడి పాదాలు పట్టుకొని నన్నే ఆశ్రయించిన వాళ్ళని నేను రక్షిస్తాను. మళ్ళా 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 భగవంతుడి పాదాలు పట్టుకొని ఉన్న వాళ్ళ కోసం రక్షించడానికి నేనే వస్తానని భగవానుడు మనకి భగవద్గీతలో ఎట్లయితే చెప్పారో అట్లాగే అమ్మ కూడా ఇందులో చెప్తున్నారనమాట. శ్రీరామచంద్రమూర్తి దగ్గరికి సుగ్రీవుడు, మళ్ళీ రావణాసురుడు తమ్ముడు విభీషణుడు, వీళ్ళందరూ వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటారు. ఎందుకు? సుగ్రీవుడిని వాలి తన్ని ఎళ్ళగొడతాడు కదా ఆయన రాజ్యం తీసుకొని. రావణాసురుడి దగ్గర రాముల వారి దగ్గరికి యుద్ధంకి వస్తుంటే సుగ్రీవుడు వాళ్ళతో కలిసి ఈయన యుద్ధానికి వెళ్తారు. విభీషణుడు చెప్తాడు, స్వా స్వామి మీదకి మీరు యుద్ధానికి వెళ్ళొద్దు, అమ్మను సీతమ్మ తల్లిని అప్పచెప్పేసి వదిలేసేయండి, ఆయన శరణాలను ఆయన పాదాలను శరణు వేడండి అంటే నువ్వు నాకు చెప్పేంతటి వాడివా అని విభీషణుడిని తిడతాడు కదా రావణాసురుడు. అప్పుడేం చేస్తాడు రామయ్య తండ్రి వచ్చి, రామయ్య తండ్రి దగ్గరికి విభీషణుడు వచ్చి ఆయన పాదాలను ఆశ్రయిస్తాడు. అట్లాగే ఇప్పుడు యుద్ధం అయిపోయిన తర్వాత వాలి చనిపోయిన తర్వాత ఆ రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇస్తారు రామయ్య తండ్రి. ఇక్కడ రావణాసురుడు చనిపోయిన తర్వాత ఆ కిరీటాన్ని, లంకానగర కిరీటాన్ని విభీషణుడికి ఇస్తారు. వీళ్ళిద్దరికీ రాజ్య పట్టాభిషేకం చేసి స్వామి అప్పుడు సీతమ్మ తల్లిని తీసుకొని అయోధ్యకి వెళ్ళి అప్పుడు ఆయన పట్టాభిషిక్తుడు అవుతారు ఆయన రాజ్యానికి. అటువంటి నిష్కల్మషమైన మనసుతోటి భగవంతుడిని ఆయన్ని గనక శరణు వేడితే, స్వామిని ఆయన పాదాలను శరణు వేడితే ఎప్పుడైనా సరే భగవద్భక్తుల కష్టాలన్నీ తీర్చి స్వామి వాళ్ళని ఆయన నేనున్నాను అని చెప్పని తన చేరువలో దగ్గరలో పెట్టుకుంటాడు అని అమ్మ ఇందులో చెప్తున్నారనమాట. వాళ్ళలో ఏంటంటే మాయావి, ఉత్తర మధురానగర బలశాలి, పరిశుద్ధ జయ యమునా తీర విహారి, నందవ్రజ మణిదీపము, మాతృగర్భ దామోదరం, ఇవన్నీ ఆయన నామాలు. ఇటువంటి నామాలను మీరు చెప్పుకోండి. ఆయన దగ్గరికి వెళ్ళి స్వామి పాదాల దగ్గరికి వెళ్ళి మీరు చెప్పుకుంటే ఇవన్నీ కూడాను నామాలు చెప్పుకుంటూ మీరు ఆయన స్వామివారి దగ్గర, కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకొని అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఆయన పాదాలు పట్టుకొని చెప్పుకుంటే ఆయనే మనల్ని రక్షిస్తాడు. పోదాం పదండి అని చెప్పని గోదా తల్లి అందరినీ, గోపికలందరినీ తీసుకొని వెళ్ళే ఇది ఈ పాసురంలో అమ్మ మనకి సవివరంగా వివరించారు. అది ఆమె అమ్మ చెప్పిన దాన్ని నేను మీకు విన్నవించుకున్నాను. జై శ్రీమన్నారాయణ. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోతున్న ప్రసాదం జగన్నాథ స్వామి ప్రసాదం అండి. అది Moong dal Puri అన్నమాట. ఇది దీనికి పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఫస్ట్ బాగా కడుక్కొని నానబెట్టుకోవాలి నీళ్ళు పోసి. అలా నానబెడితే ఒక వన్ అవర్ నానితే చాలు, ఎక్కువ నానక్కర్లేదు. కడిగేసి ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే చక్కగా మనకి వడపప్పులాగా వచ్చేస్తాయి. దాన్ని నీళ్లు తీసేసి మనం మొత్తం నీళ్ళన్నీ తీసేసేయాలి, నీళ్ళు ఉండకూడదు. తీసేసి మనం మిక్సీ జారులో వేసుకోవాలి. మిక్సీలో జారులో వేసుకొని దాంతోపాటు పచ్చిమిర్చి, అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఓ చిన్న అల్లం ముక్క, జీలకర్ర, ఈ మూడు వేసి మిక్సీ వేసుకోవాలి. ఉప్పు వేసుకోకూడదు అనమాట, నీళ్ళు వేసుకోకూడదు. వేసుకోకుండా మొత్తం మిక్సీ వేసుకొని పేస్ట్ లాగా అదిగో అలా జారులో వేసిన దాన్ని ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి. దాంట్లో వాటర్ వేయకూడదండి, వాటర్ కలపకూడదు అసలు. ఉత్త పెసరపప్పు తడి, పచ్చిమిర్చి, అల్లం తడితోటే వేసుకోవాలి. అలా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదిగో అలా పేస్ట్ లాగా రావాలన్నమాట. మనం పునుగులు వేసుకుంటాం కదా, పునుగుల పిండిలాగా రావాలి. దాంట్లో మనం ఇప్పుడు కావలసిన పదార్థాలు వేసుకోవాలన్నమాట. ఉప్పు, దానికి తగినంత ఉప్పు. తర్వాత నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత మనం గోధుమ పిండి వేసుకుంటాము, దానికి కూడా సరిపడానే ఇందులోనే వేసేసుకోవాలి ఉప్పు, గోధుమ పిండికి కూడా. తర్వాత కొంచెం కారం, ఇంకొంచెం కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, మాకైతే ఇది సరిపోతుందని కొంచెం వేసే కారం. తర్వాత లైట్గా వాము, కసూరి మేతి, ఇది కసూరి మేతి వేయాలి కొంచెం. ఆ తర్వాత కొంచెం వాము వేయాలి. ముందు జీలకర్ర వేసాం కదా, తర్వాత వాము ఒక పావు స్పూన్ వేసుకుంటే చాలు. వాము కూడా బాగా నలుపుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. దాంట్లోనే మనం గోధుమ పిండి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి పట్టినంత నీళ్లు పోయకుండా దా తడికి సరిపడా పిండి వేసుకోవాలి. అంటే మనం పెసరపప్పు తీసుకున్న క్వాంటిటీని బట్టి గోధుమ పిండి ఉంటుంది. గోధుమ పిండికి సపరేట్గా కొలత అనేది ఏమీ ఉండదన్నమాట.
ఆ పిండిలో మనం తీసుకున్న పెసరపప్పు తడిలో సరిపడా గోధుమ పిండి వేసుకోవాలి. నాకు రెండున్నర గరిటెల పిండి పట్టింది. ఒక గరిటెతోటి రెండున్నర గరిటెల పిండి అంటే ఒక కప్పు, రెండున్నర కప్పుల పిండి పట్టింది. అట్లా మొత్తం కలుపుకొని అలా పూరి పూరి పిండిలాగా గట్టిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే చాలు, ఎక్కువసేపు నానక్కర్లేదు. కొంచెం ఆయిల్ చేయి చేసుకొని దాన్ని అట్లా నొక్కి పెడితే ఒక టెన్ మినిట్స్ నానుతుంది. అలా నానిన తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మనం పూరికి చేసుకుంటాం కదా, అట్లా చిన్న చిన్న ఉండలు చేసేసుకొని పూరీలు ఒత్తుకోవాలన్నమాట. మనం కావాల్సిన సైజు, నేనంటే చిన్న చిన్నవి చేశాను, మీరు కావాలంటే పెద్దవైన చేసుకోవచ్చు. ఇందులో అన్నీ వేస్తాం కాబట్టి మనకి దీనికి సపరేట్గా కూర ఏమీ అవసరం ఉండదండి. మనం ట్రావెలింగ్లో వెళ్ళినా ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్కి అయినా బాగుంటుంది. ఇది జగన్నాథ స్వామికి ఎక్కువ చేస్తారట అక్కడ ప్రసాదం కింద. అందుకని నేను కూడాను వాళ్ళు చప్పన్ భోగం చేస్తారు, అరవై యాభై ఆరు రకాలు ప్రసాదాలు చేస్తారు. వాటిల్లో ఇది ఒక ప్రసాదం అనమాట స్వామికి నైవేద్యానికి. సరే ధనుర్మాసం కదా, నేను కూడా చేద్దామని చెప్పని కృష్ణ పరమాత్మకి నైవేద్యానికని చేశాను. మామూలుగా ఈవినింగ్ స్నాక్స్కి ఏం చేసుకోవచ్చు, లేకపోతే మనం ట్రావెలింగ్లో ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే చేసుకొని బాక్స్లో పెట్టుకొని టిఫిన్ కింద కూడా తీసుకెళ్ళచ్చు, బాగుంటుంది. మేము తిని చూసి టేస్ట్ చూసి చెప్తున్నాను అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లా అన్ని పూరీలు చేసుకొని ఓ పక్కన పెట్టుకోవాలి ముందు. దీంట్లో సోడా ఉప్పు అది ఏమీ అవసరం లేదు, మనకి సోడా ఉప్పు ఏమి ఉండదు. పెసరపప్పు వేస్తాం కాబట్టి ఆ పొడి పిండి సరిపోతుంది, ఆ ఇది క్రిస్పీనెస్. మళ్ళీ సోడా ఉప్పు వేసామనుకోండి ఆయిల్ ఎక్కువ పీకుతుంది. దీనికి మామూలుగా అయితే ఆయిల్ ఎక్కువ తీసుకోలేదు, బాగా వచ్చినాయి పూరీలు. మీకు ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్కి పెట్టినా కూడా బాగుంటాయి. జగన్నాథ స్వామికి అన్ని ప్రసాదాలు చాలా రకాలు చేస్తారనమాట. ఈ ఈ ధనుర్మాసంలో అయినా లేకపోతే స్వామికి ఆషాఢంలో ఓ రథోత్సవం చేస్తారు కదా, జగన్నాథ రథోత్సవం. ఆ రథోత్సవానికి కానీ అటువంటప్పుడు ఇలా ప్రసాదాలన్నీ చేసి స్వామికి నైవేద్యం పెడతారు. వాటిల్లో ఒక్కొక్క రకం ఒక్కొక్క రోజు నాకు చేతైనవి చేస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని మీరు కూడా చేసుకొని దాన్ని స్వామికి నైవేద్యం పెట్టుకొని మీరు కూడాను టేస్ట్ చేసి చెప్పండి మా మాకు ఎలా ఉంది. మా CKRS CLUB ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానివ్వండి, మాకు లైకులు షేర్లు రావట్లేదు. ప్లీజ్ ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని. కొంచెం లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేవి. అలా వేయించుకుని ప పూరీలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ముందుగా మనం ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నా నేను, అందులో వేసేసి చక్కగా పూరీలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా అది కొంచెం స్లోగా, మరీ హైలో పెట్టకూడదు, మరీ సిమ్లో పెట్టకూడదు, మీడియం మంటలో పెట్టాలి ఆయిలు. ఎందుకంటే మరీ హైలో పెట్టామనుకోండి, ఇది కొంచెం పెసరపప్పు అది వేసిన తడిగా ఉంటుంది కదా, అందుకని వెంటనే మామూలు పూరీలాగా పొంగదనమాట, కొంచెం స్లోగా వస్తుంది. హైలో పెడితే పొంగకుండా మాడిపోతాయి, సిమ్లో పెడితేనేమో వేగదు. అందుకని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం హీట్లో పెట్టుకొని ఇట్లా చక్కగా పూరీలన్నీ పొంగేటట్టుగా మనం ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. కొంచెం స్లోగానే టైం తీసుకుంటుంది ఇది వేగటానికి, గబగబా అవటానికి అవదు, కొంచెం టైం తీసుకుంటుంది. మామూలు పూరీలాగా ఫాస్ట్గా రాదనమాట, ఎందుకంటే తడి పెసరపప్పు పిండి కదా, అందుకని కొంచెం స్లోగా వేగుతాయి అన్నమాట అవి. అట్లా వేసి కొంచెం అలా నొక్కితే మనం సైడ్స్ చక్కగా పొంగుతుంది పూరి కూడాను, నీట్గా వస్తుంది, మనకి చూడటానికి కూడా బాగుంటుంది. అన్నీ వేస్తాం కాబట్టి ఇంగ్రీడియంట్స్ మనకేం దీంట్లో కర్రీస్ అది ఏం అవసరం లేదు. ఇంకా కావాలి అనుకుంటే ఏదన్నా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కర్రీస్ ప్రిపేర్ చేసుకొని తినచ్చు, బాగుంటుంది. అలా స్లోగా పెడితే స్లోగా పొంగుతాయి అన్నమాట అవి. గోల్డ్ కలర్లో వచ్చేటట్టుగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఒకదాని బట్టి ఒకటి ఒకదాని బట్టి ఒకటి అలా ఫ్రై చేసుకొని తీసుకున్నాను. మీరు కూడా అలాగే చేసుకోండి. పిల్లలకు బాక్స్లో టిఫిన్ కింద, బ్రేక్ఫాస్ట్ కింద కూడా పెట్టచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా తినచ్చు. టీ టైంలో కూడా చాలా బాగుంటాయి ఇవి. మీరు కూడా ట్రై చేయండి. అలా చేసిన తర్వాత స్వామికి, కృష్ణ పరమాత్మకి నైవేద్యం పెట్టాను అనమాట ఈరోజు ప్రసాదంకి.
செள்ளு சூடுகொள் வீசுதற்கரிய திருக்காவலர் பாடியருளப் பள்ளியால் நாடினை வேங்கடமுடையான் என்றும் மாத்தம் நாங்கடவா வண்ணமலர்ந்தன் மார்பில் பூங்கண்ணன் நந்தால் நீராடப் போதும் பூஞ்சீர் சீர்மல்கும் சடைச்சென்னியாள் கூர்வேல் குறுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராருள்ள கண்ணி யசோதை செல்வன் கார்வேல் செங்கண் கதிர்மதியம் போன்ற முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழ் படிந்தேலோர் எம்பாவாய்.
అలా మీరు కూడా అన్ని ప్రసాదాలు చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టి మీరు కూడా తినండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉన్నాయి ఏంటి అని మీరు చేసుకొని తిని. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరి ఎంకరేజ్మెంట్ తోటి మేము ఇలా ఛానల్ రన్ చేస్తున్నాము. మాకు కామెంట్ రూపంలో అన్నీ తెలియజేయండి వీడియోస్ ఎలా ఉందనేది. జై శ్రీకృష్ణ, రాధే రాధే.
ஆண்டாள் திருவடிகளே சரணம் சரணம்.